Medicover hospitals తమ కొత్త మెడికవర్ క్లినిక్ను ఏఎస్ రావు నగర్, హైదరాబాద్లో ప్రారంభించింది.
అందరికీ స్వాగతం మెడికవర్ క్లినిక్స్ నుంచి. సో బేసిక్గా మేము స్టార్ట్ చేసే కాన్సెప్ట్ ఏంటంటే, పేషెంటే హాస్పిటల్ రాకుండా డాక్టరే కమ్యూనిటీకి వచ్చేలా ప్లాన్ చేసేది మెడికవర్ క్లినిక్స్. ఇప్పుడు ఏంటంటే, డాక్టర్స్ అనే వాళ్ళు ఇక్కడ అందరూ first class, top graded doctors. మేము అక్కడి నుంచి టైం తీసుకొని ఇక్కడ క్లినిక్ ఒక ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్తో డైరెక్ట్ కమ్యూనిటీ బేస్డ్ ఒక రీచ్ ప్రోగ్రామ్ ద్వారా మేము ఇక్కడ వస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్కి ఇక్కడ డిఫరెన్స్ బేసిక్గా ఏముండదు. ఇక్కడ కూడా టాప్ క్లాస్ డాక్టర్స్ ఉన్నారు, ఫెసిలిటీస్ ఉంటాయి. కింద మా ల్యాబ్, టైఅప్ ల్యాబ్ ఉంది. దీంతో పాటు మీకు ఎక్కడైతే కేర్ ఉంటుందో సేమ్ కేర్ ఇక్కడ కూడా లభిస్తుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా అవసరం పడుతుంది అంటే మేము రెఫర్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా కాన్సెప్ట్ మీ ద్వారా చెప్పడం ఏంటంటే, ఎవరికి అవసరం ఉన్నా మెడికవర్ క్లినిక్స్ ఏఎస్ రావు నగర్లో ఉంది. అందరూ ఇలాంటి ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ డాక్టర్స్ ఇక్కడ లేరు, ఇలాంటి క్వాలిటీ హాస్పిటల్స్ ఇక్కడ లేరు. సో ఈ కాన్సెప్ట్ ద్వారా పబ్లిక్కి యూజ్ అవుతుందనే భాగంగా ఈ ప్లాన్ చేయడం జరుగుతుంది. Thank you.
Subscribe Starnewstv9. Like, share, comment. Thanks for watching.